Welcome to Brunda Engineering Academy. మన యొక్క ఇన్స్టిట్యూట్లో ఫస్ట్ ఇయర్ పాలిటెక్నిక్ జాయిన్ అయినటువంటి స్టూడెంట్స్కి Polytechnic subjects plus ECET job ప్రిపరేషన్కి సంబంధించినటువంటి ఫస్ట్ బ్యాచ్ అనేది ఒకటి స్టార్ట్ అయింది. దాంట్లో భాగంగా మనం ఫస్ట్ ఇయర్కి సంబంధించినటువంటి అన్ని subjects plus ECET and job ప్రిపరేషన్కి సంబంధించినటువంటి క్లాసెస్ ఆల్రెడీ జరుగుతూ ఉన్నాయి. సో పూర్తి వివరాల కోసం మీరు ఈ యొక్క నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. ఓకే, దీనికి సంబంధించిన వివరాలు, డీటెయిల్స్, డౌట్స్ ఏమైనా ఉన్నా కానీ మీరు ఈ నెంబర్కి కాంటాక్ట్ అయితే మీకు ఈ యొక్క ప్రోగ్రామ్ యొక్క పూర్తి వివరాలు తెలియజేయడం జరుగుతుంది. ఇంకా మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు పాలిటెక్నిక్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి ప్రతి ఒక్క సబ్జెక్టు కూడా మన ఛానల్లో మీకు అందుబాటులో ఉంటుంది. సో ఈరోజు క్లాస్ వచ్చేసరికి ఆన్లైన్ ప్రోగ్రాంలో జాయిన్ అయినటువంటి స్టూడెంట్స్కి జరిగేటువంటి క్లాస్ ఏంటి అంటే ఇంజనీరింగ్ ఫిజిక్స్లో యూనిట్స్ అండ్ డైమెన్షన్స్ అంటారు. పాలిటెక్నిక్ సబ్జెక్ట్స్లోకి వచ్చేసరికి యూనిట్స్ అండ్ మెజర్మెంట్స్. దీంట్లో నుంచి 3 మార్క్స్ అయితే మీ ఫైనల్ ఎగ్జామ్లో వస్తుంది, ఒక షార్ట్ ఆన్సర్. అదే ఈసెట్ పాయింట్ ఆఫ్ వ్యూలోకి వచ్చేసరికి యూనిట్స్ అండ్ డైమెన్షన్స్ అంటారు, 2 మార్క్స్ రావటం జరుగుతుంది. సో ఈ యొక్క క్లాస్లో మనం యూనిట్స్ యొక్క కన్వర్షన్, యూనిట్స్ కన్వర్షన్ అంటే మనకి నెంబర్ ఆఫ్ యూనిట్స్ ఉంటాయి. అంటే లెంత్కి ఒక యూనిట్ ఉంటుంది, లేదా డయామీటర్ తీసుకుంటే డయామీటర్ కానీ లెంత్, డిఫరెంట్ ఫిజికల్ క్వాంటిటీస్ అనేవి మనం లాస్ట్ క్లాస్లో డిస్కస్ చేయడం జరిగింది. అలానే ఇక్కడ లెంత్ కావచ్చు, లేదా వెలాసిటీ అవ్వచ్చు, లేదా యాక్సలరేషన్ అవ్వచ్చు, లేదా ఫోర్స్ అవ్వచ్చు, డిఫరెంట్ ఫిజికల్ క్వాంటిటీస్ అనేవి ఉన్నాయి. ఆ ఫిజికల్ క్వాంటిటీస్కి యూనిట్స్ ఉంటాయి. యూనిట్స్ అంటే మనం డిఫరెంట్ సిస్టమ్ ఆఫ్ యూనిట్స్ ఉన్నాయి. అంటే ఎంకేఎస్ సిస్టమ్ అవ్వచ్చు, సిజిఎస్ సిస్టమ్ అవ్వచ్చు, at the same time SI unit, next FPS system ఇలా ఉన్నాయి. ఇక్కడ ఈసెట్ పాయింట్ ఆఫ్ వ్యూలోను పాలిటెక్నిక్ ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎలా అడగొచ్చు అంటే, సపోజ్ ఒక ఫోర్స్ అనేది ఇచ్చారు. ఈ force F equal to 5 newtons ఉంది. 5 newtons convert into the CGS system అన్నారు. సిజిఎస్ సిస్టమ్ అంటే centimetre, gram and seconds, centimetre, gram, second. So ఈ 5 న్యూటన్స్ అనేది ఏంటి మనకి వచ్చేది ఎస్ఐ సిస్టమ్. సో ఈ ఎస్ఐ సిస్టంలో ఉన్నటువంటి దాన్ని మనం సిజిఎస్ యూనిట్ సిస్టంలోకి కన్వర్ట్ చేయాలి. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి అసలు న్యూటన్ అనేది ఏంటి, ఎస్ఐ సిస్టమ్. ఈ ఎస్ఐ సిస్టంలో సిజిఎస్లోకి కన్వర్ట్ చేయాలి. న్యూటన్ జనరల్గా ఫోర్స్ యూనిట్ ఏంటి అంటే force unit newton, that is mg అనుకోండి. That is having the unit of newton అనమాట. న్యూటన్ అంటే క్యాపిటల్ ఎన్తో రిప్రజెంట్ చేస్తాం. అంటే this can be written as newton. M means mass, mass unit ఏంటి? Kg. Mass is having the unit of kg and G is 9.81 meter per second square. That means gravitational force having unit of kg meter per second square, kg meter per second square. So that means 1 newton force equal to 1 kg meter per second square. So అదే దీనికి వచ్చేసరికి ఇప్పుడు 5 న్యూటన్స్ అన్నారు. So 5 into newton means kg meter per second square, kg meter per second square అనమాట. సో ఇక్కడికి వచ్చేసరికి 5 ఇంటూ కేజీ, ఇక్కడ కేజీ అనేది MKS system. Okay, whereas CGS సిస్టమ్కి వచ్చేసరికి మీకు యూనిట్ సిస్టమ్ అనేది మారుతుంది. కేజీస్కి వచ్చేసరికి గ్రామ్స్ అవుతుంది. So 1 kg equal to 1000 grams అనమాట, 1000 గ్రామ్స్. అలానే ఎం అంటే మీటర్స్, మీటర్స్కి వచ్చేసరికి మీకు ఇక్కడ 1 meter equal to 100 centimeters. So that means it is 100 centimeters by seconds. Seconds సిజిఎస్లో అయినా కానీ, ఎంకేఎస్లో అయినా కానీ, ఎస్ఐలో అయినా కానీ seconds seconds. So second square. So దీన్ని ఇప్పుడు 5 into 1000, 1000 into ఇక్కడ 100, 100 కాబట్టి ఇక్కడ జీరోస్ ఎన్ని ఉన్నాయి? 3 ఉన్నాయి, ఇక్కడ 2 ఉన్నాయి. So 5 into we can write it as 10 power 5. So gram centimeter per second square. So ఇది కన్వర్షన్ అండి. So convert into CGS system. So ఇక్కడ గ్రామ్ సెంటీమీటర్ పర్ సెకండ్, ఈ 1 gram per gram, 1 gram centimeter per second square is nothing but 1 dyne అనమాట, 1 డైన్. సో ఇక్కడ ఇదేమవుతుంది? 5 into 10 power 5 dynes, 5 into 10 power 5 dynes. Okay, so ఈ విధంగా మనం సిజిఎస్ సిస్టంలోకి కన్వర్ట్ చేస్తాం అనమాట. ఓకే, అలానే రిమైనింగ్ వెలాసిటీ ఇచ్చినప్పుడు ఎలా కన్వర్ట్ చేయాలి, అలానే నెక్స్ట్ సపోజ్ 78 పికోమీటర్స్ ఇచ్చినప్పుడు ఎలా కన్వర్ట్ చేయాలి, అలా కొన్ని ప్రాబ్లమ్స్ అనేది ఈరోజు క్లాస్లో డిస్కస్ చేయడం జరుగుతుంది. So if you have any interest, అంటే పాలిటెక్నిక్ యొక్క సబ్జెక్ట్స్ అన్నిటినీ, ఫస్ట్ ఇయర్ యొక్క subjects maths, physics, chemistry, drawing and branch subjects, plus దాంట్లో మీకు ఈ యొక్క ఫస్ట్ ఇయర్ సబ్జెక్ట్స్ నుంచే 75 మార్క్స్ మీకు ఈ సెట్లో రావడం జరుగుతుంది. సో కాబట్టి ఫస్ట్ ఇయర్ నుండే మనం డే బై డే నేర్చుకుంటూ ఉంటే ఈ సెట్లో మంచి ర్యాంక్ అనేది అచీవ్ అవడం జరుగుతుంది. దీంతో పాటుగా జాబుకు సంబంధించినటువంటి ప్రిపరేషన్ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. If you have any doubts, please mention in the comment box. Please subscribe our Brunda Engineering Academy for more updates about all the classes. Thank you for watching.